మనుబోలు మండలం జట్లకొండూరు గ్రామంలో ఏదో 9 కోట్ల భూ కుంభకోణం జరిగిపోయిందని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఇందాక వెంకటాచలం మండలం రామదాస్ గంటిగా భూముల విషయం చెప్పా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతులు మనుబోలు మండలం జట్లకొండూరు గ్రామానికి సంబంధించి ఎస్సీ రైతులు. వీళ్ళకి 40 ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం ఒక్కొక్కరికి ఎకరా డీఫామ్ పట్టా ఇవ్వడం జరిగింది. అయితే పాపం ఆ రోజుల నుంచి ఆ భూములు అమ్ముకోకుండా ఏదో వాళ్ళు అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చిన్నంగా వాటి సాగుకి యోగ్యంగా చేసుకొని దాంట్లో ఏదో ఒక సంవత్సరం పండి ఒక సంవత్సరం పండక ఆ పొలాల్ని అది రైల్వే ట్రాక్కి అమ్మిడా జాతీయ రహదారికి ఆనుకొని మధ్యలో ఉన్నటువంటి పొలం అయితే అమ్ముకోకుండా ఆ పొలాల్ని ఈరోజు ఇప్పటిదాకా కాపాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అంట ఈరోజు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 596 ప్రకారం 20 సంవత్సరాలు అమ్ముకోకుండా సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు ఏదైతే డిఫామ్ పొలాలు ఉన్నాయో ఆ పొలాలన్నిటి కూడా ఫ్రీ హోల్డ్ కింద ఈరోజు మనకి పట్టా భూములుగా మార్చడం జరిగింది. ఆ నేపథ్యంలో ఏదైతే 16 మంది రైతులు ఉన్నారో ఆ 16 ఎకరాలకు సంబంధించి ఫ్రీ హోల్డ్ కింద వాళ్ళకి ఈరోజు హక్కులు కలిగి అమ్ముకునేందుకు వెసులుబాటు రావడం జరిగింది. అయితే రైతులు పాపం ఉంచుకుని ఇన్ని రోజులుగా ఉంచుకున్నాం కాబట్టి వాటికి అమ్ముకునే హక్కు కలగడంతో సంతోషపడి ఆ పొలాలు అమ్ముకుని ఇంకో దగ్గర 2 ఎకరాలు 3 ఎకరాలు కొనుక్కోవాలనుకున్నారో పాపం ఏమో తెలియదు, కానీ వాళ్ళు ఎవరితోనో మాట్లాడుకొని కొంతమంది అగ్రిమెంట్లు చేసుకున్నారు. దాంట్లో 16 మంది రైతులు అగ్రిమెంట్ చేశారు. దాంట్లో ఎవరు బలవంతం చేసిందిలే, దీంట్లో అసలు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధమే లేదు, వీళ్ళు అమ్ముకున్నదే తెలియదు, ఏమీ తెలియదు ఆయనకి పాపం. వాళ్ళల్లో నలుగురు రైతులు పాపం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళని అమ్మిడి పెట్టుకొని కూర్చొని పెట్టుకొని నిన్న మాట్లాడాడు. చీకటి సుధాకర్ అనేటువంటి వ్యక్తి ఆ లబ్ధిదారులో ఒకడు. ఆ చీకటి సుధాకరు ఎవరో ఒక వ్యక్తి ఆయన ఫోన్లో కూడా సంభాషణ వినిపించాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ అది కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడికి సంబంధించిన వ్యక్తి అని మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, నువ్వు ఆ వ్యక్తి మాట్లాడేటటువంటి వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అల్లుడికి ఏదైనా సంబంధం ఉందా, లేకుంటే ఆయన కాడ పనిచేసేటువంటి వ్యక్తే నువ్వు నిరూపించగలవా? నిరూపిస్తే మేము నువ్వు ఏం చెప్తే దాన్ని చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ప్రతి దాంట్లో రాజకీయ బురద చల్లడం, దాని రాజకీయాలకు వాడుకోవడం, ఎవరో వ్యాపారాలు చేసుకుంటే, ఎవరో పొలాలు అమ్ముకుంటే, ఎవరో కొనుక్కుంటే, ఎవరో మాట్లాడుకుంటే దానిని తీసుకొచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి కుటుంబానికి ఆపాదిస్తున్నావంటే నువ్వు రాజకీయంలో ఏ స్థాయికి దిగజారిపోయావో దీనిని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలను కోరుతున్నా. నువ్వు రాజకీయాల్లో ఎన్నికల సమయంలో నువ్వు చేసినటువంటి పనులు ప్రజలకు చెప్పుకో. నువ్వు ఏదైనా ప్రజలకు ఏదైనా మంచి చేస్తే మంచి చెప్పుకో, మేమేదైనా చెడు చేస్తే దాన్ని ప్రచారం చేయి, అంతే తప్ప నువ్వు లేనిపోని వాటిల్ని అన్ని రాజకీయాలకి రాజకీయంగా వాడుకోవాలని చూసుకోవడం ఇది నీ రాజకీయంగా నీ అవివేకమే తప్ప ఇంకోటి కాదు. నీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే రైతులు ఉండారో వీళ్ళు వాళ్ళతో ఆ యొక్క సంభాషణ అంతా వింటే ఎక్కడైనా సరే మంత్రి గారి పేరు కానీ మంత్రి గారి అల్లుడి పేరు కానీ ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నా. నువ్వు వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ తీసుకొచ్చి మంత్రి కాకాని గోవర్ధన్గా ఆపాదించి ఏదో కోట్ల విలువ చేసే భూములు కారు చౌకగా కొనుక్కుంటున్నాడని చెప్పి మాట్లాడుతున్నావే, ఇదేదన్నా కరెక్టేనా? ఏడ రైతులు ఉన్నారు, ఆ రైతులు వాళ్ళు ఎవరికి అమ్మారో వాళ్ళే చెప్తారు. ఏమన్నా సంబంధం లేని విషయాల్లో నువ్వు రాజకీయంగా వాడుకోవాలనుకోవడం మంచి విధానం కాదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఈరోజు ఆ నలుగురు కావాలంటే అమ్ముకుంటే అమ్ముకుంటారు, లేదంటే లేదు. దీనికి గోవర్ధన్కి ఏం సంబంధం ఉంది? కాబట్టి ఇది మంచి పద్ధతులు కాదు. ఇట్లాంటి విషయాలు నీకు గతంలో చెప్పా. నిన్న రామదాస్ గండికి భూముల సంగతి మాట్లాడు. రామదాస్ గండికి భూములు కానీ ఈ భూములు కానీ సంబంధం లేని విషయాల్లో మంత్రి గారిని లాగడం మంచి పద్ధతి కాదు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది, ఈరోజు గ్రామాల్లో తిరుగుతున్నావు, గ్రామ గ్రామానికి వెళ్తున్నావు. గ్రామాల్లో తిరిగితే అక్కడ నువ్వు ఒక 35 సంవత్సరాల సర్వేపల్లి నియోజకవర్గంలో రాజకీయంగా వెలగబెట్టావు. ఈ నియోజకవర్గంలో ఈ 35 ఏళ్లలో నువ్వు చేసినటువంటి పనులు చెప్పుకో, నువ్వు మంచి చేస్తే మంచి చెప్పు, అంతేగాని ఏమీ లేకుండా నువ్వు ఇట్లాంటి భూ కుంభకోణాలన్నీ ఎక్కడో ఏదో జరిగితే అది తీసుకొచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఆపాదించడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ యొక్క జట్లకొండూరు రైతులు ఏదైతే ఈ యొక్క సర్వే నంబర్ 426కు సంబంధించి 16 ఎకరాలు వాళ్ళు ఏరే వ్యక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు అంగీకారం మేరకే అగ్రిమెంట్లు చేసుకున్నారు తప్ప అది అసలుకి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా ఇప్పుడు దాకా నిన్న దాకా తెలియదు. రాత్రి అసలు దాని విషయం ఏందో కనుక్కుంటే రాత్రి దాని గురించి మన రైతులతో మాట్లాడి ఎవరు ఏందని కనుక్కొని విచారిస్తే అది వేరేటువంటి వ్యక్తులు దాన్ని కొనుగోలు చేయాలనుకున్నారు. దానికి వాళ్ళ అంగీకారమే తప్ప వాళ్ళని బలవంతంగా ఏదన్నా మీరు ఇస్తారా చస్తారా అని మాట్లాడిన సందర్భం ఎక్కడా లేదు. కాబట్టి నువ్వు రాజకీయాల్లో నువ్వు మళ్ళా మూడోసారి నీకు ఓటమి తప్పదు. నువ్వు ఇట్లాంటి ఈ చౌకబారి వ్యవహారాలు మాత్రం మానుకో. కాబట్టి నీకు ఒకటే చెప్తున్నాను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల్లో నీ పరపతి ఏదైనా ఉంటే చెప్పుకో, నువ్వు ప్రజలకి ఏం మంచి చేసావో చెప్పుకో, మేమేదైనా చెడు చేస్తే చెప్పు, అంతే తప్ప ఇట్లాంటి భూ కుంభకోణాలు, అవినీతి మకిలీలు కాకాని గోవర్ధన్ రెడ్డికి నువ్వు అంటించాలంటే నీ తరం కాదు, మీ అబ్బ తరం కాదు, నీ కొడుకు తరం కూడా కాదని చెప్పి సందర్భంగా మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా.